ఒకరోజు ఒక అమ్మాయి తన తండ్రి దగ్గరికి వచ్చింది. నాన్న, నేను ఈ కష్టాలు పడలేను. నాకు జీవితం అంటేనే విసిగేస్తోంది. నాకే ఇన్ని కష్టాలు రావాలా అంటూ తన బాధను చెప్పుకుంటూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. తండ్రి మౌనంగా విన్నాడు. ఏమీ మాట్లాడలేదు. చిన్నగా నవ్వుకుంటూ వంటింట్లోకి నడిచాడు. గ్యాస్ పొయ్యి మీదన మూడు బర్నర్ల మీద మూడు గిన్నెలు పెట్టాడు. వాటిల్లో నీళ్లు పోసి ఒకదానిలో బంగాళాదుంపలు, ఆలుగడ్డలు, మరొక దానిలో కోడిగుడ్లు, ఇంకో గిన్నెలో కాఫీ గింజలు వేశాడు. తండ్రి తనతో అలా నిర్లక్ష్యముగా ఉండి ఏమీ మాట్లాడకుండా చేస్తున్న పని మీద కోపం వస్తున్నా అలాగే చూడసాగింది ఆ అమ్మాయి. అలా 20 నిమిషాలు మరిగించాక స్టవ్ని కట్టేసి ఆ గిన్నెలను దింపి వాటిని కూతురు ముందు పెట్టి ఏమి జరిగిందో పరిశీలించి చెప్పమన్నాడు. నాన్న అలా ఎందుకు చేశాడా పని అని అయోమయముగా ఉన్న ఆ కూతురు వాటిని పరిశీలించాక అంది. ఏముంది, దుంపలు మెత్తబడ్డాయి, కోడిగుడ్డు గట్టిపడింది, కాఫీ డికాషన్ వచ్చింది. అయినా ఇదంతా నన్ను ఎందుకు అడుగుతున్నావు నాన్న? అప్పుడు ఆ తండ్రి చిన్నగా నవ్వి, ఆ మూడింటికి ఒకే రకమైన ప్రతికూలత ఎదురయ్యింది. అంటే ఒకే రకమైన గిన్నెల్లో అదే గ్యాస్ వేడిని, వేడి నీటిని చవిచూశాయి. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా స్పందించాయని గమనించావా? మామూలుగా గట్టిగా ఉండే దుంపలు ఇప్పుడు మెత్తబడ్డాయి. చితికిపోయే గుడ్డు గట్టి పడింది. గట్టిగా ఉండే కాఫీ గింజలు మెత్తపడి వాటిలోని రసాన్ని ఊరించి నీటి రంగునే మార్చింది. అవునా? ఇప్పుడు చెప్పు, వీటిల్లో నీవు ఎలా ఉండాలి అనుకుంటున్నావు? మెత్తబడిపోతావా? ఇప్పుడు నీవున్న స్థితి అదే గట్టిపడిపోతావా? పరిస్థితులను మారుస్తావా? ఇక్కడ నీదే ఎంపిక. దాని మీదే ఇందాక నీవడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది అన్నాడు. ఆ అమ్మాయి ముఖంలో ఏదో తెలియని వెలుగు, కన్నీళ్లు ఆగిపోయాయి. దాని బదులుగా ఆ కళ్ళలో అంతులేని ఆత్మవిశ్వాసం కనిపించింది. నాన్న, you are my real hero ever and forever కృతజ్ఞతాభావంతో అంది.